హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బొమ్మిడి చేపలు టమాటో కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా వండండి ఫ్రెండ్స్, చాలా ఫ్లేవర్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తినని వాళ్ళకు కూడా నోట్లో నీళ్ళు ఊరిపోతాయి, అంత రుచిగా ఉంటుందండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా బొమ్మిడి చేపలు ఇలా చక్కగా తల తోక కట్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. గిన్నెలోకి గిన్నె వేడెక్కిన తర్వాత వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఇలా వేయింపుకొని పక్కన పెట్టేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని తర్వాత గిన్నె చక్కగా నీట్గా వాష్ చేసుకొని ఇప్పుడు అదే గిన్నెలోకి కొద్దిగా నూనె వేసేసుకోవాలి. కూరకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. అందులోకి బొమ్మిడి చేపల వేపుడు కూడా, బొమ్మిడి చేపలు ఫ్రై కూడా చేసుకోవచ్చండి. అది చాలా బాగుంటుంది. అది కూడా మన వీడియోస్లో ఉంటుంది, నేను పోస్ట్ చేస్తాను. ఇలా చక్కగా ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటోలు బొమ్మిడి చేపలు టమాటో కర్రీ వండే విధానం వేరు అండి. ఓన్లీ బొమ్మిడి చేపలు కర్రీ వండడం ఆ విధానం వేరు, టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఆ రెసిపీ కూడా చూడండి మన ఛానల్లో. పసుపు ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చక్కగా త్వరగా ఉడికిపోతాయండి. టమాటో ముక్కలు యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసుకోవాలి రుచికి సరిపడా. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల టమాటోలు చాలా త్వరగా ఉడికిపోతాయి. చాలా చిన్నగా కట్ చేసుకొని ఇలా ఉప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని మూత మీద కొద్దిగా వాటర్ వేసేసుకొని అడుగు పట్టుకోకుండా మనకి ఆ వాటర్ టమాటోల్లో చక్కగా వాటర్ ఊరిపోతాయండి. అడుగు పట్టుకోకుండా మూత మీద కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే అడుగు పట్టుకోకుండా చక్కగా ఉడికిపోతాయి. టమాటోలు ఉడికేలోపు చక్కగా మనం ముందుగా వేపి వేయింపి పెట్టుకున్న బొమ్మిడి చేప ముక్కలు చక్కగా బాగా పిసికి కడుక్కోవాలండి. బాగా డస్ట్ వస్తుంది వీటిలోకి మనకి. చూడండి ఎంత డస్ట్ వచ్చేసిందో. చక్కగా ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత తెల్లగా కడిగి కడిగేసానో. ఇలా చక్కగా నీట్గా కడుక్కోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద మూత తీసి మనం చూద్దాం. చూడండి, వాటర్ వాటర్ ఊరిపోయాయి కదా టమాటోలకి. చక్కగా టమాటోలు కూడా మనకి మెత్తగా ఉడికిపోయాయి మంచిగా. చిన్న చిన్నగా కట్ చేశాను కదా, చాలా త్వరగా ఉడికిపోతాయి. ఉడికిపోయాయండి. ఇప్పుడు అందులోకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ వేసేసాం కదా, ఇప్పుడు కారం వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగా వేంపి కడిగి పెట్టుకున్న బొమ్మిడి చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. టమాటోలు యాడ్ చేసిన ఏ కర్రీ కూడా, మిక్సింగ్ టమాటో కర్రీ ఏ కూరలోకైనా జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత ధనియాల పొడి కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని చూడండి, ముందు మనకి వాటర్ బాగా అనిపించింది, ఇప్పుడు చూడండి దగ్గర పడిపోయింది మనకి. ఇవన్నీ వేసిన తర్వాత ధనియాల పొడి కూడా వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఆ బొమ్మిడి చేప ముక్కలకి మనకి ఈ ఫ్లేవర్ అనేది బాగా అందులో ఉడికిపోవాలి ఆ ముక్కలు అనేవి, దానివల్ల మంచి రుచి వస్తుంది. మూత పెట్టేసి చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో two to three minutes cook చేసుకోవాలి. కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి అవన్నీ వేసిన తర్వాత కుక్ చేసుకున్న తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది బొమ్మిడి చేపలు టొమాటో కర్రీ. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి నేను చెప్పిన టిప్స్తో. బొమ్మిడి చేప ముక్కలు ఎప్పుడు యాడ్ చేయాలో అప్పుడే యాడ్ చేయాలండి. కారం అవన్నీ వేయకుండానే టొమాటోలు ఉడకగానే యాడ్ చేయాలి. మరీ ముందుగా కూడా యాడ్ చేయకూడదు, బాగా మెత్తగా ఉడికిపోయి అందులో మనకి పీసెస్ అనేవి కనిపించకుండా నుజ్జు నుజ్జుగా అయిపోతాయి. అంతే అండి. Thanks for watching. Bye.